ఎవరు వీళ్ళు, అసలు ఇసుకలో ఏం చేస్తున్నారు అని అనుకుంటున్నారా? తినేనండి, దేవుడిచ్చిన అన్నయ్యనైతే లాస్ట్ షార్ట్స్లో అయితే చెప్పేశాను కదా. అందరికీ తేగలైతే తెలిసే ఉంటుంది కదండి. అవైతే ఎలా తవ్వుతారు, అసలు ఎలా వస్తాయి తేగలు అనేదైతే ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. తాటికాయల సీజన్లో తాటికాయలు తినేసిన తర్వాత వాటి టెంకలను అయితే ఇలా ఇసుకలో కప్పెడితే అవైతే తేగలుగా మారిపోతాయి అన్నమాట. వాటినైతే నాగుల చవితి అయిపోయిన తర్వాత అయితే ఇలా తవ్వుతారు. తవ్విన తర్వాత దాన్నైతే తేగ ఇంకా దాంతోపాటు మనం వేసిన తాటికాయ టెంక ఉంటుంది కదా, అవి రెండు కూడా సపరేట్ అయితే చేసేసుకుంటారన్నమాట. అలా సపరేట్ చేసుకున్న వాటిని ఏం చేస్తారు, అవి తేగలుగా ఎలా మారుస్తున్నాను అయితే నెక్స్ట్ షార్ట్స్ లో చూసేద్దాము. ఈ తాటి టెంకలో అయితే వైట్ కలర్ లో అదేదో ఉంటుందండి, అదైతే చాలా టేస్టీగా ఉంటుంది. చప్పచప్పగా కొన్ని ఆటలు అయితే చప్పగా ఉంటుంది, కొన్ని ఆటలు అయితే చాలా బాగుంటుంది. నా సబ్స్క్రైబర్స్ కోసం వీడియో కావాలంటే వాళ్ళ వాల్యుబుల్ టైం అయితే స్పెండ్ చేసి నా కోసం అయితే ఈ వీడియో సెండ్ చేసిన 3 మెంబర్స్కి అయితే thank you so much అండి. అందులో ఇక్కడ ఒక ఆయన కనిపిస్తారు, ఇంకో ఇద్దరు అయితే బిహైండ్ the video ఉన్నారు. మంచి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో నచ్చితే లైక్ వేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి, గుర్తుపెట్టుకోండి.